హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు మంగళవారం ఈ తప్పులు చేశారంటే దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. మంగళవారం రోజు కొన్ని పనులు చేయడం వల్ల దరిద్రం పడుతుంది. అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. అన్నిటిలో అపజయాలు కలుగుతాయి. చేతిలో రూపాయి కూడా మిగలదు. శాస్త్రాల ప్రకారం కొన్ని రోజులలో కొన్ని పనులు చేయకూడదు అని చెప్పబడింది. అలాగే మంగళవారం కూడా కొన్ని పనులు చేయకూడదు అని కాదని చేస్తే గ్రహాల చెడు ప్రభావం తీవ్రంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే మంగళవారం కొన్ని ప్రత్యేకమైన పనులు చేయటం వల్ల మీకు అదృష్టం వరిస్తుందని పండితులు చెబుతున్నారు. మంగళవారం అనేది వారంలో మూడవ రోజు. ఇది సోమవారంలో బుధవారంకు మధ్యలో ఉంటుంది. దీనిని జయవారం అని కూడా పిలుస్తారు. దుర్గాదేవికి హనుమంతుడికి అంకితం చేసిన ప్రీతిపాత్రమైన రోజు మంగళవారం. మంగళవారం రోజు చాలామంది భక్తులు కొన్ని ప్రాంతాలలో హనుమంతుని ఆలయాలను దర్శించి ప్రత్యేక పూజలు చేస్తారు. మంగళవారం కుజగ్రహానికి సంబంధించినది. ముఖ్యంగా మంగళవారం వీరాంజనేయుని ఆరాధిస్తే ఆయన కష్టాల నుంచి రక్షిస్తాడు. మంగళవారం ప్రత్యేక పూజలు చేయడం వల్ల భౌతిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. లేకపోతే చెడు దృష్టి పడుతుంది. ఫలితంగా ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి. మొత్తంగా ఇంట్లో ప్రశాంతత కొరవడి చికాకులు అధికంగా ఉంటాయి. ఈ రోజు అనగా మంగళవారం రోజు ఎలాంటి పనులు చేయకూడదో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మంగళవారం కుజుడికి సంకేతం. కుజుడు దరిద్రపుత్రుడు. భూమిపై నివసించే వారికి కుజ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు ప్రమాద కలహాలను, నష్టాలను కారకుడు. అందుకని సాధారణంగా కుజగ్రహ ప్రభావం ఉంటే మంగళవారం నాడు శుభకార్యాలు తలపెట్టరు. మంగళవారం నాడు నూతన బట్టలను కొనుగోలు చేయరు. అదేవిధంగా మంగళవారం కొత్త బట్టలు కూడా ధరించకూడదు. ఎందుకంటే ఈరోజు ధరిస్తే అమంగళకరంగా భావిస్తారు. ఈరోజు నూతన బట్టలు ధరించడం వల్ల ఇవి ఇతర కారణాల వల్ల ఏదో చిరిగిపోతాయని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ఈరోజు ధరించిన నూతన వస్త్రాలు ఎక్కువ రోజులు ఉండవు. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం నూతన వస్త్రాలను అనగా నూతన బట్టలు కొనుగోలు చేయడం లేదా ధరించడం పవిత్రంగా భావిస్తారు. ముఖ్యంగా మంగళవారం నాడు మసాజ్, మాలిష్ వంటివి చేయకూడదు. ఎందుకంటే మంగళవారం మసాజ్ చేయించుకోవడం వల్ల తలనొప్పి లేదా శరీరంలో తెలియని బాధ వస్తాయి. ఫలితంగా అనేక వ్యాధులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. చివరికి ఇవి ప్రాణం మీదకు వచ్చే ప్రమాదం ఉందని భావిస్తారు. అంతేకాకుండా ఇంట్లో చిరాకులు మొదలవుతాయి. మంగళవారం మర్చిపోయి కూడా హెయిర్ కట్, షేవింగ్ లాంటి పనులు చేయకూడదు. ఎందుకంటే ఈ పనులు చేయించుకోవడం వల్ల ఆయుష్ తగ్గిపోతుందని నమ్ముతారు. అంతేకాకుండా సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గుతాయి. మంగళవారం షేవింగ్ చేయించుకోవడం వల్ల శారీరక సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. శాస్త్రాల ప్రకారం మంగళవారం ఈ పనులు నిషిద్ధం. అంతేకాకుండా అపవాదుగా భావిస్తూ ఉంటారు. శనితో సంబంధం ఉన్నందున మంగళవారం నూతన దుస్తులతో పాటు కొత్త బూట్లు వేసుకోవడం వల్ల గాయాలు అవుతాయి. అంతేకాకుండా డబ్బు కోల్పోయే ప్రమాదం ఉందని విశ్వసిస్తూ ఉంటారు. అంగారక గ్రహం కూడా చెడు ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇదే సమయంలో మంటలు, దొంగతనం జరిగే ప్రమాదం ఉందని భావిస్తారు. అంతేకాకుండా ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది. మంగళవారం నాడు ఇంటి పెద్దలతో వాగ్వాదాలకు దూరంగా ఉండాలి. లేదంటే కుజుడు జాతకంలో ప్రతికూల ప్రభావాలను ఇవ్వటం ప్రారంభిస్తాడు. మంగళవారం నాడు హనుమంతునికి ఉపవాసం పాటించి ఆశీస్సులు తీసుకోండి. ఇలా చేయడం వల్ల హనుమంతుని ప్రత్యేక ఆశీర్వాదం పొంది జీవితంలో ఐశ్వర్యం నిలిచి ఉంటుంది. మంగళవారం పొరపాటున కూడా ఎవరితోనూ డబ్బులు లావాదేవీలు చేయకూడదు. దీనితో పాటు కొత్త పెట్టుబడులకు కూడా దూరంగా ఉండాలి. మంగళవారం లావాదేవీలు చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, నష్టాలు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. ఈ రోజున తీసుకున్న అప్పు తీరటం కష్టంగా మారుతుంది. డబ్బు తిరిగి పొందడం కష్టమవుతుంది. మీరు దీన్ని మంగళవారం బదులుగా బుధవారం చేయవచ్చు. మంగళవారం పొరపాటున కూడా ఉత్తరము, పడమరం, ఉత్తరం వైపు ప్రయాణించకూడదు. ఈ దిశలో చేసిన ప్రయాణం తప్పుదారి పట్టినట్లుగా పరిగణించబడుతుంది. అవసరమైతే బెల్లం తిన్న తర్వాతే ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి. అలాగే మంగళవారాల్లో ఎరుపు ఎరుపు నారింజ రంగులో దుస్తులను ధరించి నలుపుకు దూరంగా ఉండండి. ఇలా చేయడం వల్ల కుజదోషం తగ్గుతుంది. నల్లని వస్త్రాలు ధరించడం వల్ల శని ప్రభావం పెరుగుతుంది. శని కుజుడు మధ్య అశత్రువు సంబంధం ఉంది. అలాగే మంగళవారం పొరపాటున కూడా నలుపు రంగు బట్టలను, ఇనుము, గాజులు, భూమి వస్తువులను కొనుగోలు చేయకూడదు. ఈ వస్తువులను కొనుగోలు చేయడం వల్ల కుటుంబ వృద్ధి, ఆరోగ్యంపై అనుకూలత ప్రభావం ఉంటుంది ఉంటుందని నమ్ముతూ ఉంటారు. దీంతో పాటు అనేక రకాల సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా మంగళవారం నాడు యాక్సిడెంట్లు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. కనుక మంగళవారం నాడు దూరపు ప్రయాణాలు చేస్తున్నప్పుడు లేదా చేసేటప్పుడు వెల్లుల్లి దగ్గర పెట్టుకొని ప్రయాణం చేయాలి. ఇక మంగళవారం చేయదగిన పనులు ఏమిటో తెలుసుకుందాం. ముందు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక మంగళవారం నాడు అప్పులను తీర్చాలి. బ్యాంకు లోన్లు, క్రెడిట్ కార్డు బిల్లులు వంటివి మంగళవారం నాడు కట్టాలి. మంగళవారం నాడు అప్పు కట్టడం వల్ల జీవితంలో తిరిగి అప్పు చేయాల్సిన పరిస్థితి రాదని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా మంగళవారం నాడు టీవీ, రిఫ్రిజిరేటర్ వంటి రిపేర్ చేయించుకోవచ్చు. అలాగే మంగళవారం నాడు క్రీడలకు సంబంధించిన కోచింగ్లలో జాయిన్ అవ్వవచ్చు. అలాగే కోర్టు సమస్యలు, కోర్టు వ్యవహారాలను చూసుకోవడానికి, ముఖ్యమైన వ్యక్తులతో మధ్యవర్తిత్వం చేసుకోవడానికి మంగళవారం మంచి రోజుగా చెప్పవచ్చు. అలాగే భూమి కొనుగోలు, ఫోన్ చే కొనుగోలు చేయడానికి, ఇల్లు కొనుగోలు చేయడానికి సంబంధించిన నిర్ణయాలను మంగళవారం నాడు తీసుకోవడం వల్ల చక్కగా కలిసి వస్తుంది. అలాగే మంగళవారం నాడు వైద్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. వైద్యులను కలిసి సూచనలు చేసుకోవాలన్నా, సర్జరీలు చేయించుకోవాలన్నా మంగళవారం నాడు చేయించుకోవడం మంచిది. అలాగే వ్యవసాయదారులు అల్లము, పొగాకు, ఉల్లి, వెల్లుల్లి వంటి పంటలకు సంబంధించిన పనులను మంగళవారం నాడు ప్రారంభించుకుంటే మంచిది. చాలామంది మంగళవారం అనగానే అమంగళం అని భయపడిపోతూ ఉంటారు. కొన్ని పనులను మాత్రమే మంగళవారం నాడు చేయకూడదు. మంగళవారం నాడు ఇప్పుడు మనం చెప్పుకున్న పనులను చేయటం వల్ల చక్కగా కలిసి వచ్చి శుభ ఫలితాలను పొందవచ్చునని పండితులు తెలియజేస్తున్నారు. వారంలో ప్రతిరోజు ఒక ప్రత్యేకత ఉంటుంది. మంగళవారం హనుమంతుడికి సమర్పితం. హనుమంతుడికి సంకట విమోచనుడనే పేరు కూడా ఉంది. అంటే కష్టాల్ని దూరం చేసేవాడని అర్థం. హిందూ ధర్మంలో ప్రతిరోజు ఏదో ఒక దేవునికి ప్రత్యేక రోజు ఉంది. మంగళవారం రోజు హనుమంతుడికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే ఆ వ్యక్తి జీవితంలో అన్ని పనులు శుభప్రదం అవుతాయని నమ్మకం. హనుమంతుడు కలియుగంలో ప్రత్యక్ష దైవం. రామాయణం ముగిసిన తర్వాత హనుమంతుడు చిరంజీవిగా అన్ని యుగాల్లో జీవించి ఉన్నాడు. కలియుగంలో కూడా హనుమంతుడు తన భక్తుల కోసం నిరంతరం ఆశీర్వాదాలు కురిపిస్తూనే ఉంటాడు. త్యాగేశ్వరుడు అయినటువంటి హనుమంతుడు తన భక్తుల పట్ల అపారమైనటువంటి ప్రేమను కలిగి ఉంటాడు. హనుమంతుడు తన భక్తులపై శని నీడను పడకుండా నిత్యము కాపాడుతూ ఉంటాడు. కావున హనుమంతుని ప్రసన్నం చేసుకోవడానికి మంగళవారం ఎలాంటి పూజలు చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం.
ప్రతి మంగళవారం హనుమంతుడి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. శ్రీరాముడు సీతాదేవిని దర్శించుకున్న తర్వాత హనుమంతుని దర్శనం చేసుకోవడం మరింత శ్రేయస్కరమని పండితులు చెబుతున్నారు. ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసా, బజరంగ బలి, రామరక్షా స్తోత్రాలను పఠించడం ద్వారా కష్టాలను అధిగమించడానికి సహాయపడుతుందని నమ్ముతారు. మంగళవారం సాయంత్రం హనుమాన్ ఆలయానికి వెళ్ళి నూనె దీపం వెలిగిస్తే కష్టాలు తీరిపోతాయి అని చెప్తూ ఉంటారు. ఆర్థిక ప్రయోజనాల కోసం ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్ళి హనుమంతునికి గులాబీ పూల దండ సమర్పించాలి. మంగళవారం రుద్రాక్ష మాలను తీసుకొని ఓం హనుమతే నమః లేదా ఓం హం హనుమతుడే రుద్రాక్ష నమః అనే మంత్రాన్ని పాటించాలి. ఆర్థిక కష్టాల నుండి సహాయపడుతుంది. మంగళవారం హనుమంతుడిని విగ్రహానికి సింధూరం పూయాలి. ఇది ఇబ్బందులను అధిగమించడానికి సహాయపడుతుంది. మంగళవారం ఆవుకు రొట్టి తినిపించాలి. హనుమంతునికి విధియా పత్రాన్ని సమర్పించాలి. మంగళవారం రావి చెట్టును పూజించడం వల్ల కష్టాలను అధిగమించడానికి సహాయపడుతుంది. మంగళవారం అన్నదానము, ధాన్యదానము, వస్త్రదానము, ఒక పండు దానము, వస్త్రదానము వంటి వాటిల్లో ఏది సాధ్యమైతే అది దానం చేయండి, పుణ్యాన్ని పొందండి. మరి తెలుసుకున్నారు కదా మంగళవారం ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో. మరి ప్రతి ఒక్కరూ మంగళవారం ఈ నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. రేపు మంగళవారం రాత్రి పడుకునే ముందు ఒక రూపాయి బిళ్ళను ఒక ఈ ప్రదేశంలో పెట్టి చూడండి. తెల్లవారేసరికి మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోవడం ఖాయం అని పెద్దలు అంటూ ఉన్నారు. మరి ఆ వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు సమస్యలు కష్టాలు కానీ ఎక్కువగా ఉన్నట్లయితే రేపు మంగళవారం ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకోవడం వల్ల మీకు ఉండే సమస్యలు కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రం చెబుతుంది. ఈ పరిహారం చేయటం వలన మీకు ఉన్న కష్టాలు తొలగడమే కాదు, ఇంట్లో వారందరూ కూడా మీ మాటను వింటారు. ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. ఈ పరిహారానికి ఒక రూపాయి బిళ్ళ అలాగే గ్లాసుడు నీళ్లు కావాలి. ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, గ్లాసుడు నీళ్లు కావాలి అంతే. నీళ్లను చాలా వరకు కూడా మనం పవిత్రంగా భావిస్తూ ఉంటాము. నీటిని నారాయణితో పోలుస్తూ ఉంటారు. నీళ్లు స్వచ్ఛమైనవే. అంతేకాదు మనతో మాట్లాడగలవు, మన సమస్యలను కూడా తీర్చగలవు. మనకు మేలు చేయడానికి నీరు ఎంతగానో ఉపయోగపడుతుంది. నీటిలో ఎలాంటి పరిహారాలు చేసినా నూటికి నూరు శాతం సిద్ధించబడతాయి. శాస్త్రాలలో కూడా నీటికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. మంగళవారం రోజు మీరు పడుకునే ముందు ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. చేతిలో రూపాయి గట్టిగా బిగించి పట్టుకోండి. ముందు గ్లాసుడు నీళ్లను మీరు పడుకునే మంచం దగ్గరలో మంచం కింద కానీ పెట్టుకొని ఆ తర్వాత రూపాయి బిళ్ళను తీసుకోండి. కుడి చేతిలో పట్టుకొని చక్కగా రూపాయి బిళ్ళను మీ తల చుట్టూ తిప్పి అనంతరం ఆ రూపాయి బిళ్ళను గ్లాసులు నీటిలో వేయండి. అలా నోటి నీటిలో రూపాయి వేసిన తర్వాత గ్లాసును తీసి మీరు పడుకునే దగ్గర తలపై భాగంలో పెట్టాలి. కాళ్ళ వైపు పెట్టకూడదు. మంగళవారం కాబట్టి మీరు కూడా రేపు మంగళవారం రోజు ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. జైహనుమాన్.